అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు మనము చాలా ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని మనం చూడబోతున్నాం. ఇంతవరకు ఈ వీడియోని, ఈ యొక్క ఛానల్ సపోర్ట్ చేసిన మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే చాలా వైరల్ సాంగ్. అనేకులు ఈ పాటను విన్నారు, అనేకులు రింగ్ టోన్గా పెట్టుకున్నారు. లోకస్తులు అనేక రీతిగా దీన్ని సూపర్ ఫేమస్ చేశారు. కానీ మన క్రైస్తవుల ఇళ్ళలో కానీ ప్రతిరోజు ఈ పాట మోగుతూనే ఉంటున్నది. ఎలా అంటే ఇంట్లో ఉన్న పిల్లలకి ఈ పాట చాలా ఇష్టమైపోయింది. ఎంత ఇష్టమైపోయిందంటే వాళ్ళు వినడం మొదలుపెట్టి మనకు కానీ ఆ పాట ఇష్టమయ్యే రీతిగా ఆ పాట పైన క్రేజ్ పెరిగింది. ఎలా వింటున్నారంటే ఆ పాటని టీవీలో వేసుకొని సేమ్ ఆ పాటని పాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఒక లిరిక్స్ పాడడం కానీ, డ్యాన్స్ ఆడడం కానీ, ఆ స్టెప్స్లు దాన్ని అలానే సేమ్ చేయడం కానీ అనేకులు చేస్తున్నారు. నేను చిన్న కళ్ళారా చూస్తున్నాను. మా స్నేహితులు, ఫ్రెండ్స్ ఒక ఫ్యామిలీలో కానీ, మా బంధువుల ఫ్యామిలీలో కానీ ఈ పాట వేసుకొని వాళ్ళు డ్యాన్స్ ఆడడం నేను చాలాసార్లు చూసాను. ఈ పాట నాకు తెలిసిన వారు ఈ పాట వేసుకుని డ్యాన్స్ ఆడుతుంటే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని చూసి చాలా గర్వంగా అనుకునేవారు, నా పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ ఆడుతున్నారు అనేసి వాళ్ళు సంతోషపడేవారు. కానీ ఈ యొక్క పాట ఒక మీనింగ్ వాళ్ళకి తెలిస్తే అలానే రియాక్ట్ అవుతారని నాకు తెలియదు, మేబీ ఉండొచ్చేమో. కానీ ఈ యొక్క లిరిక్స్ చాలా ఏంటంటే దేవునికి విరుద్ధమైన ఒక లిరిక్స్. కానీ ఈ లిరిక్స్ని ఎవరే కానీ చూడడం లేదు, కేవలం వింటాము, అలా విని మనం కానీ దాంతో పాటు పాడేసి వెళ్ళిపోతాము. ఈ యొక్క మీనింగ్ ఏంటంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి వారికి ఒక మోహపు చూపుతో, ఒక మోహపు ఆశలతో వాళ్ళ శరీర ఇచ్చల్ని తీర్చుకోవాలని, వాళ్ళ శరీర కోరికల్ని ఎలాగైనా తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఒకరినొకరిని పిలుచుకోవడమే ఈ యొక్క పాట ఒక అర్థం. దాని సారాంశం ఇంతే. ఆ అబ్బాయి నాకున్న ఆశలు నీతో తీర్చుకోవాలా, సో నువ్వు రా, ఈ యొక్క రాత్రి మనం గడుపుదామని అబ్బాయి, అమ్మాయి అదే సేమ్ అదే రీతిగా. సో అంతే. ఆ ఒక సాంగ్లో ఉన్న లిరిక్స్ ఏంటంటే ఇంతే సారాంశం. వాళ్ళ శరీర ఇచ్చల్ని వాళ్ళు ఏం చెప్పేది, దేవునికి విరుద్ధమైన విషయాల్ని వారు అలా ఇష్టపడి దాన్ని చేయడాన్ని వాళ్ళు చూస్తున్నట్టు మేము చూస్తున్నాం. సో ఈ యొక్క పాటని లిరిక్స్ ఒక మీనింగ్ తెలియకుండా, వాళ్ళు ఏం పాడుతున్నారో తెలియకుండా మన పిల్లలు, మన ముందు చిన్న పిల్లలు ఈ యొక్క పాటలు డ్యాన్స్ ఆడుతూ విచిత్రమైన స్టెప్పులు వేస్తున్నప్పుడు దాన్ని చూసినప్పుడు చాలా వేదన కలుగుతా ఉంది. ఎంత వేదన కలుగుతుందంటే ఇలా దేవుడు మనల్ని పిల్లల్ని పెంచమని కోరడం లేదు. అలా పెంచాలని దేవుడు మన చేతిలో పిల్లల్ని ఇవ్వలేదు.
ఎందుకంటే దేవుడు మనల్ని చాలా గొప్పగా ఉంచాలని ప్రయత్నం చేశాడు. మన పిల్లలు కానీ అంతకన్నా గొప్పగా ఉంచాలని మన చేతిలో దయచేశాడు. అలాంటిది మనం ఏం చేస్తామంటే పిల్లలకు ఒక ఎగ్జాంపుల్గా ఉండము. సరే, వాళ్ళు తప్పుదారిలో పోతున్నప్పుడు ఆ మార్గం కరెక్టా అని కానీ పరిశీలించడానికి కానీ మనం ప్రయత్నం చేయము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ఆ ఒక తప్పుదారిలో వెళ్తున్నప్పుడు పిల్లలకి వాళ్ళు అలానే ఉండరు, మనమే అలానే ఉండమని ఆ ఒక బాటలోనే వెళ్ళిపోతాం. ఈ సాంగ్ అనే కాదు, దీనికి ముందు కావాలయ్యా సాంగ్ అని అదొక సినిమా పాట అయినా కానీ ఆ పాటని నాకు తెలిసిన ప్రతి ఒక్క క్రైస్తవుల కుటుంబంలో ప్రతిరోజు మోగేది. ఈ పాటను చూస్తూ పిల్లలు సేమ్ స్టెప్స్ వేసేవారు. ఆ స్టెప్స్ ఎంత ఘోరంగా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది, చాలా వియర్డ్ స్టెప్స్. సో ఈ ఎందుకు ఇలా పిల్లలు ఆకర్షణీయంగా అవుతున్నారని నాకు అర్థం కావడం లేదు. మనము అనేక విషయం, ఎగ్జాంపుల్ చిన్న విషయము, మొబైల్లో మనము ఒక చెడ్డ వీడియో చూడడానికి మనకి అవకాశం ఇస్తామా, లేక పోర్ను అలాంటివి చూడడానికి అవకాశం ఇస్తామా అంటే ఏం, ఎందుకంటే అది చాలా తప్పైన విషయం. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వాటికన్నా ఘోరమైన విషయాలు వీడియోలుగా, రీల్స్గా వస్తున్నది. దాన్ని మనం పిల్లలు చూడడానికి వదిలేస్తాం. ఎంతమంది మన ఇళ్లలో పిల్లలు రీల్స్తో చూస్తూ ఉంటారు. అందరూ నాకు తెలిసిన పిల్లలు అందరూ ఇప్పుడు చిన్న పిల్లలు ఒకప్పట్లో అయితే కోకోమెలన్ చూసేవారు, వేరే పలానా చూసేవారు. కానీ ఇప్పుడు ఎంతమంది పిల్లలు అవన్నీ చూస్తున్నారు. అందరికి రీల్స్ చూడడం ఇష్టం, అది స్వైప్ చేస్తూ ఉండడం చాలా ఇష్టంగా ఉంటుంది. ఒక చిన్న సమయంలో ఒక్కొక్క సెకండ్స్లో వాళ్ళకి అది కలిగే ఒక మైండ్, ఒక డెల్యూషన్ వాళ్ళకి ఒక బాగా ఇష్టంగా ఉంటుంది. బాగా అది వాళ్ళు డైవర్ట్ కావడం, ఒక్కొక్క వీడియో నుంచి ఒక్కొక్క వీడియోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు కొత్త అనుభూతి కలుగుతూనే ఉంటుంది. సో అలా వాటిని వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఒక స్టేబుల్గా ఒక విషయాన్ని వాళ్ళు గమనించి దాని వైపు వెళ్ళడం కాకుండా ఒక్కొక్క సెకండ్కి ఒక్కొక్క విషయాన్ని వాళ్ళు యోచన చేయడము మొదలు పెట్టేశారు. ఇలా ఉన్న పరిస్థితుల్లో ఇంతవరకు అయితే వాళ్ళు రీల్స్ చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఎలా అయిపోతున్నారంటే వాళ్ళ సొంత వాళ్ళ నోటితో అలాంటి లిరిక్స్ పాడుతూ దేవుని వ్యతిరేకంగా జీవిస్తున్నారు. వాళ్ళకి జీవితాల్ని దేవునికి దూరంగా చేసుకుంటున్నారు. ఈరోజు మనం ఏం చేయాలంటే, ఒకవేళ మన పిల్లలు ఎవరైనా ఇలాంటి పాటలు పాడుతూ, ఇలాంటి పాటలు డ్యాన్స్లు ఆడుతున్నా మనం చేయాల్సింది ఏంటంటే ఈ రోజు నుంచి వాటిని ఆపేద్దాం. అది చూడడానికి చాలా బాగుంటుంది, పిల్లలు డ్యాన్స్ ఆడుతుంటే చూడడానికి చాలా ముద్దుగా అనిపిస్తుంది. కానీ అది దేవునికి విరుద్ధమైన కార్యం. అలాంటి విరుద్ధమైన కార్యం పిల్లలు చేస్తుంటే మనం చూసి ఎలా అండి సంతోషిస్తాం? సో ఈరోజు అలా పిల్లలను చూసి మనం సంతోషపడి వాళ్ళు చేస్తున్న తప్పుల్ని మనము మర్చిపోకుండా ఈరోజు సరిదిద్దేవారు వాళ్ళు. ఎందుకంటే ఆనాడు చూసినప్పుడు దేవుని యొక్క పిల్లలు ఎంతగానో దేవుని కొరకు వైరాగ్యంగా బ్రతికినట్టు చూస్తున్నాం. సో మనము అలా మన పిల్లల్ని అలా పెంచాలి. అలా పెంచినప్పుడు వారు కానీ పెద్దలుగా అయినప్పుడు దేవుని కొరకు ప్రయాసపడేవారుగా ఉంటారు. దేవుని కొరకు జీవించడానికి చాలా ఇష్టపడుతారు. చిన్న వయసు నుంచి ఆ లోకంలో ఉన్న వాటిని చూపిస్తూ వాటిపైన ఆశను పెంచుకోవడం వల్ల పెద్దలు అవుతే ఏమవుతుందంటే నేను నాకు అన్నీ చూసేస్తున్నాను, నాకు ఇదేం అవసరం లేదనేసి దేవుని నుంచి దూరం అయిపోతాం. సో మనం నాలుకకి దేవుడు పవర్ ఇచ్చినాడు. సో మనం ఏం పలుకుతామో అది నెరవేరుతుంది. సో ఆ పిల్లల నోట్లో ఉన్న నాలుక కానీ పవర్ ఉంటుంది కనుక వారు ఏం పాడతారో వాటన్నిటికి కానీ విలువ ఉంటుంది కనుక వారిని అంత ఈజీగా వాళ్ళని వదిలేయకండి. సో వారిని కట్టుదిట్టంగా దేవునిలో పెంచడానికి ప్రయత్నించండి. దేవుని యొక్క పాటలు అనేకములు ఉంటున్నాయి. వాటన్నిటిని పిల్లలు నేర్చుకోవడానికి ఇష్టపడే రీతిగా ఆ పాటలు మీరు వినండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను చూసినప్పుడు ఆదివారం మాత్రము పొద్దున్న లేచిన సుప్రభాతం విన్నట్టు పొద్దున్న లేచిన వెంటనే క్రైస్తవులు పాటలు పెట్టుకుంటారు. ఆదివారం అయినాక నెక్స్ట్ రోజు నుంచి ఎలా అయిపోతుందంటే ఆ పాటలన్నీ పాడడానికి ఇష్టపడరు, వినడానికని ఇష్టపడరు. ఆరాంగా సినిమా పాటలు అనేవి వింటారు. చాలా అందంగా ఉంటాయి, చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ అది దేవుని దగ్గరికి మనం చేర్చి దేవునికి దూరంగా తీసుకుని వెళ్తుంది. అనేకులు అంటారు సినిమా చూస్తే తప్పేంటి, సినిమా పాటలు వింటే తప్పేంటి. నా జీవితంలో నేను చూసింది ఏంటంటే ఎప్పుడైతే నేను ఆ సినిమా పాటలు సినిమా చూడడానికి దగ్గరికి పోతానో దేవుని నుంచి దూరం అవడం నా జీవితంలో అనేక మార్లు జరిగింది. ఎప్పుడైతే నేను దేవుని విడిచిపెట్టి వాటి వెనక వెళ్తానో నా జీవితం దేవునికి దూరం అయిపోయి పాపంలో పడిపోవడం అనేక సార్లు నా జీవితం జరిగింది. సో ప్రతిసారి నేను దేవుని దగ్గర అనుకుంటా, దేవుడా నన్ను క్షమించు, ఈసారి నేను కట్టుదిట్టగా ఉంటాను, నేను సినిమా చూడను, పాటలు వినను అనేసి నన్ను నేను సరి చేసుకొని నా మార్గం చక్కపరుచుకుంటాను. సో అలా ఉన్నప్పుడు దేవుడి దగ్గర ఉన్నప్పుడు దేవుడు మనల్ని స్థిరంగా నిలబెడతాడు, బలంగా నిలబెడతాడు. సో ఈరోజు మనం నేర్చుకున్నది ఏంటంటే పిల్లలు ఏం పాడుతున్నారు, ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏ పాటకి డ్యాన్స్ ఆడుతున్నారు అని ఒక్కసారి పరీక్షిద్దాం. అలా ఏంటి పాట, ఆ పాటల్లో ఉండే లిరిక్స్ ఏంటి, దాంట్లో ఉన్న అంశం ఏంటి, దాని సారాంశం ఏంటి తెలుసుకొని ఒకవేళ తప్పుగా ఉన్నడలా దాన్ని ఆపివేద్దాం, దేవుని దగ్గర తీసుకుని వద్దాం. పిల్లలు డ్యాన్స్ ఆడడం బాగుంది, సంతోషం, కానీ ఏం చేస్తున్నారు డ్యాన్స్ వల్ల వాళ్ళ యొక్క జీవితంలో జరిగే గొప్పదనం ఏంటి? ఏం లేదు. సో దేవుని దగ్గరికి రావడానికి పిల్లల్ని నేర్పిద్దాం. అలా నేర్పించినప్పుడు దేవుని యొక్క దృష్టిలో పిల్లలు చాలా గొప్పగా ఎదుగుతారు. అప్పుడు దేవుడు మనల్ని లెక్కడుగుతాడు, నీకు ఒక బిడ్డను దయచేస్తున్నాను, ఆ బిడ్డను ఎలా పెంచావు అని అడిగినప్పుడు ఏం ఆన్సర్ ఇది? ఆ ఆన్సర్ నేను అనుకుంటాను ఒకలా నా కొడుకు విషయంలో కొన్నిసార్లు నేను తప్పులు చేస్తా ఉంటాను, తను చాలా గోం పెడతా ఉంటా. అప్పుడు నేను అనుకుంటా, దేవుడా నన్ను క్షమించు, నువ్వు నన్ను అడిగితే నేను అయ్యో నేను ఎక్కువ గోం పెట్టాను, నన్ను నేను తప్పువాడైపోతాను, సో ఆ దాంట్లో నుంచి ఇది విడిపించు దేవుడా అని అనేక సార్లు నేను ప్రార్థన చేసుకుంటా ఉంటా. సో పిల్లల్ని ఎలా పెంచడము ఏంటో నేర్చుకోండి. ఎందుకంటే పిల్లల్లో మనకు దేవుడిచ్చిన చాలా గొప్ప బహుమానం. ఆ బహుమానంని మనం చెరుపుకోవడం, మనం గొప్పగా దేవుడి కొరకు వాడబడడం కానీ మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క మాటలు మన జీవితంలో కార్యం చేయలాగిన ఈరోజు మన ఫోన్స్ అన్నింటినీ తీసుకుందాం. ఒక్కసారి వారు ఏం చూస్తున్నారో చూడండి. హిస్టరీ అన్ని దాంట్లో ఉంటుంది. వారు ఏం చూస్తున్నారు, ఎక్కువ ఏ దానికి ఇష్టపడుతున్నారో వాటిని తెలుసుకొని వాటన్నిటిని బ్లాక్ చేయండి.
ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం వేసే విత్తనమే ముందు వృక్షంగా మారితే కనుక మనకు వారు ఏ యొక్క సమయంలో వారు ఏది చూడడానికి ఇష్టపడుతున్నారో వాటిని తెలుసుకొని వాటిని కరెక్ట్ చేయడానికి మనము సిద్ధపడదాం. ఆ రీతిగా వాళ్ళు గొప్పగా ముందు రోజుల్లో దేవుడి కొరకు వాడబడాలనే ఆశతో ఈ యొక్క మాటని నేను ముగించుకుంటున్నాను. ఆమేన్.